మొన్న మా ఊర్లో ఒక అమ్మాయి బాగుండిందని అటు చూసినా, దాన్ని నా పెళ్ళాన్ని చూసేసిందా. అప్పటి నుంచి ఏమే కాస్త నేను ఊళ్ళో దాకా వెళ్ళొస్తానే.
వెళ్తావు వెళ్తావు, ఎందుకు వెళ్ళవు? ఊళ్ళో ఉండే కొత్త కొత్త అమ్మాయిలు చూడడానికేగా.
సరే నేను ఆడకపోను, ఇంట్లోనే కూర్చుంటా.
ఆ ఇంట్లోనే కూర్చుంటావు, హాయిగా మొబైల్ చూసుకుంటూ కొత్త కొత్త అమ్మాయిల్ని ఫోటోలు చూడడానికేగా.
ఎక్కడుంది మొబైల్? మొబైల్ ఛార్జింగ్ లో ఉంది.
ఆ ఛార్జింగ్ ఫుల్ గా ఎక్కితే ఫోన్ లో కొత్త కొత్త అమ్మాయిల ఫోటోలు చూడడానికేగా. ఏమైంది?
తల నొప్పిగా ఉంది.
ఆ తలనొప్పి ఉంటాదిలే, రోజంతా వేరే అమ్మాయిలతో మాట్లాడుతుంటావుగా.
ఏం లేదు, నాకు తలనొప్పి అంతా తగ్గిపోయింది.
రోజంతా ఊళ్ళో ఉండే అమ్మాయిలతో అంతా ఫోన్ మాట్లాడుతుంటే తలనొప్పి ఏంటి, ఒంట్లో ఉండే అన్ని నొప్పులు తగ్గిపోతాయి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నన్ను వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
వెళ్ళట్లేదా ఊర్లోకి?
ఎలానో
ఊర్లో ఉండే అమ్మాయిలందరినీ చూసి చూసి నీ కడుపు నిండిపోయిందిగా, ఇంకెందుకు పోతావు?
సరే నా ఫోన్ తీసుకుని నేను ఊళ్ళోకే పోతా.
అబ్బా, ఎప్పుడు సాకు దొరుకుతుందా వెళ్ళి అమ్మాయిలు చూద్దాం అనుకుంటున్నావు కదా.
అయితే నా ఫోన్ నువ్వే ఉంచుకోవే, నేను ఆడకపోను.
నాకేమి పాత డొక్కు ఫోన్ వద్దు, నాకు కొత్తది కావాలి.
కొత్త ఫోన్ కోసమా ఇదంతా?